ఈరోజు చర్చకు స్వాగతం. మన జీవితం మన చేతుల్లో ఉందా, లేక మనం కేవలం పరిస్థితులకు బాధితులమా? మన ఆలోచనలతో మన వాస్తవికతను నిజంగా సృష్టించుకోగలమా? ఈ ప్రశ్నలకు Rhonda Byrne రాసిన the power అనే పుస్తకం చాలా చాలా ధైర్యమైన సమాధానమిస్తుంది. ఈ పుస్తకం ప్రకారం మన జీవితాన్ని నడిపేది మన కష్టం, మన ప్రణాళికలు కాదు, కేవలం ఒకే ఒక్క శక్తి. ఈరోజు మనం ఆ శక్తి ఏంటో, అది నిజంగా పనిచేస్తుందా లేదా అనే విషయాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఎందుకంటే ఈ పుస్తకం కొందరికి జీవితాన్ని మార్చే సూత్రాల సమాహారం, మరికొందరికేమో కేవలం కోరికలను తీర్చే ఆశావాదం. సో ఈ రెండింటి మధ్య ఉన్న నిజానిజాలను చూద్దాం. ముందుగా ఈ పుస్తకం చెప్పే ఆ మూలశక్తి ఏమిటి?
ఈ పుస్తకం యొక్క పునాది మొత్తం ఒకే ఒక్క ఆలోచనపై ఆధారపడి ఉంది. ప్రపంచంలో పనిచేస్తున్నది ఒకే ఒక్క శక్తి, అదే ప్రేమ. ఇక్కడ ప్రేమ అంటే కేవలం ఒక రొమాంటిక్ ఫీలింగ్ కాదు. ఆనందం, కృతజ్ఞత, ఉత్సాహం ఇలాంటి అన్ని సానుకూల భావాల మూలం ఈ ప్రేమే. పుస్తకం చెప్పేదేంటంటే, మనం ఏ భావనను బయటకు పంపుతామో అదే మన జీవితంలోకి తిరిగి వస్తుంది.
law of attraction అంటారు కదా.
ఖచ్చితంగా అదే. అంటే మనం ఇచ్చేదే మనకు తిరిగి దొరుకుతుంది. సంతోషంగా ఉంటే సంతోషాన్ని ఆకర్షిస్తాం, కోపంగా ఉంటే
కోపాన్ని తెప్పించే పరిస్థితులను ఆకర్షిస్తాం.
అవును. సింపుల్గా చెప్పాలంటే మన జీవితం ఒక బూమరాంగ్ లాంటిది.
<laughs> బూమరాంగ్, మంచి పోలిక. అయితే ఈ పుస్తకంలో ఫ్రీక్వెన్సీ అనే పదాన్ని పదే పదే వాడారు. అంటే మన భావాలు ఒక రకమైన రేడియో సిగ్నల్స్ను పంపుతాయని అర్థం చేసుకోవాలా? ఈ కాన్సెప్ట్ కొంచెం అస్పష్టంగా అనిపిస్తోంది. దీన్ని సులభంగా ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఖచ్చితంగా. ఈ ఫ్రీక్వెన్సీ అనేదాన్ని మనం ఒక రేడియో ట్యూనర్లా ఊహించుకోవచ్చు. మన చేతిలో ఒక రేడియో ఉంది అనుకుందాం. అందులో 98.3 FMలో ఆనందం అనే పాటలొస్తాయి. 102.5 FMలో బాధ, నిరాశ అనే పాటలొస్తాయి. చాలాసార్లు మన జీవితం 102.5 FMలో స్టక్ అయిపోతుంది. మనం రోజంతా అవే పాటలు వింటూ నా లైఫ్లో అంతా విషాదమే అనుకుంటాం. ఈ పుస్తకం చెప్పేదేంటంటే, ఆ స్టేషన్ మార్చే రిమోట్ కంట్రోల్ నీ చేతుల్లోనే ఉంది. నువ్వే స్వయంగా ఆ డయల్ని తిప్పి 98.3 FMకి ట్యూన్ అవ్వాలి.
అప్పుడు జీవితంలో వినిపించే సంగీతం మారుతుంది.
అవును, నీ ఫ్రీక్వెన్సీని మార్చడమంటే అదే.
ఓకే, ఇప్పుడు చాలా స్పష్టంగా ఉంది. అంటే మన జీవితంలో ఏం జరగాలనేది మనం ఏ రేడియో స్టేషన్ వింటున్నామనే దానిపై ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడొక సందేహం. పొద్దున్నే లేవగానే కాఫీ ఒలికిపోయి, ఆఫీస్కి లేటయ్యి, బాస్తో మాటలు పడితే ఆ రోజంతా చిరాగ్గా ఉండటం సహజం కదా. ఆ ఒక్క సంఘటన వల్ల మన ఫ్రీక్వెన్సీ మారిపోయి రోజంతా అలాంటివే జరుగుతాయా?
మంచి ప్రశ్న.
ఇక్కడ మనం ఒక క్షణికమైన భావోద్వేగానికి మన సాధారణ మానసిక స్థితికి మధ్య తేడాను గుర్తించాలి. కాఫీ ఒలికిపోవడం వల్ల వచ్చే చిరాకు తాత్కాలికం. కాని ఒక వ్యక్తి సాధారణంగానే ప్రతిదానికి ఫిర్యాదు చేసే అలవాటుతో జీవితం అన్యాయంగా ఉందని నమ్మే స్థితిలో ఉంటే అది వారి డిఫాల్ట్ ఫ్రీక్వెన్సీ.
డిఫాల్ట్ సెట్టింగ్ అన్నమాట.
అంతే. ఈ పుస్తకం చెప్పేది ఆ డిఫాల్ట్ సెట్టింగ్ని మార్చమని. నీటిమీద గీతలాంటి చిన్న చిన్న చిరాకులను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కాని రాయిమీద గీతలాంటి లోతైన ప్రతికూల నమ్మకాలను మార్చుకోవాలి.
Default setting. ఇక ఇక్కడే అసలు విషయం మొదలవుతోంది. ఈ డిఫాల్ట్ సెట్టింగ్ని మార్చడానికి ఈ పుస్తకం ఒక బలమైన సాధనాన్ని పదే పదే నొక్కి చెబుతోంది. అదే కృతజ్ఞత. కానీ నిజంగా కష్టాల్లో ఉన్నప్పుడు, అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, లేదా అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు కృతజ్ఞతగా ఉండటం ఒక నటనలా అనిపించదా? ఆ కృత్రిమ భావన కూడా పనిచేస్తుందా?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. రచయిత్రి చెప్పేదేమిటంటే, కృతజ్ఞత అనేది ఒక భావన మాత్రమే కాదు, అదొక పని, ఒక కండరాన్ని నిర్మించడానికి జిమ్కి వెళ్ళినట్టు.
ఓ,
అవును, కృతజ్ఞత అనే మానసిక కండరాన్ని నిర్మించడానికి మనం ప్రతిరోజు సాధన చేయాలి. మొదట్లో అది కృత్రిమంగానే అనిపించవచ్చు, కరెక్టే. కాని నా దగ్గర డబ్బు లేదు అని బాధపడే బదులు కనీసం ఈరోజు తినడానికి తిండి ఉంది, దానికి ధన్యవాదాలు అని చెప్పడం మొదలుపెట్టినప్పుడు మన దృష్టి లేనిదాని నుండి ఉన్నదానివైపు మళ్ళుతుంది.
ఫోకస్ షిఫ్ట్ అవుతోంది.
ఎగ్జాక్ట్లీ. ఈ చిన్న మార్పు మన శక్తి క్షేత్రంలో ఒక పెద్ద అలజడిని సృష్టిస్తుంది. ఇది ఒక మ్యాజిక్ స్విచ్ లాంటిది. మనం మన దగ్గరున్న వాటిని ప్రశంసించడం మొదలుపెడితే ప్రశంసించదగిన మరిన్ని విషయాలు మన జీవితంలోకొస్తాయి.
అంటే ఫీలింగ్ రాకపోయినా యాక్షన్ మొదలుపెట్టాలంటారా?
సరే, ఉన్నదానికి కృతజ్ఞతతో ఉండటం ఒక ఎత్తు, భవిష్యత్తులో జరగబోయే వాటిని కూడా మనం ఆకర్షించవచ్చని ఈ పుస్తకం చెప్తుంది. దానికి విజువలైజేషన్ అనే టెక్నిక్ గురించి మాట్లాడుతుంది. ఇది పగటి కలలు కనడం కంటే ఎలా భిన్నమైనది? కేవలం ఊహించుకుంటే అన్నీ జరిగిపోతాయా?
ఇక్కడే చాలామంది పొరపాటు పడతారు. విజువలైజేషన్ అంటే కేవలం ఒక కోరికను ఆలోచించడం కాదు. ఆ కోరిక ఇప్పటికీ నెరవేలితే నువ్వు ఎలా అనుభూతి చెందుతావో ఆ భావనను ఇప్పుడు అనుభవించడం.
ఓకే.
ఉదాహరణకు, మీకొక కొత్త ఉద్యోగం కావాలి. ఆ ఉద్యోగం వచ్చినట్టు ఊహించుకోవడం మొదటి అడుగు. కానీ రెండో ఇంకా ముఖ్యమైన అడుగు, ఆ ఆఫర్ లెటర్ చేతికి అందినప్పుడు మీరు పొందే ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఆ కృతజ్ఞతను ఇప్పుడే ఈ క్షణంలోనే మనస్ఫూర్తిగా అనుభూతి చెందడం. వావ్! అంటే మన మెదడుకు నిజం, అబద్ధం మధ్య తేడా తెలియదనమాట. ఈ ఒక్క విషయం అర్థం చేసుకుంటే దాని ప్రభావం చాలా పెద్దదిగా ఉంటుంది కదా.
ఖచ్చితంగా. మన మెదడు ఒక శక్తివంతమైన ఫార్మసీ లాంటిది.
మనం ఒక విజయాన్ని ఊహించుకుని నిజంగా సంతోషపడినప్పుడు అది వాస్తవంగా జరిగినట్టే భావించి ఎండార్ఫిన్లు, డోపమైన్ వంటి ఫీల్ గుడ్ రసాయనాలను విడుదల చేస్తుంది. ఈ భావోద్వేగపరకమైన అనుభూతే విశ్వానికి పంపే అత్యంత శక్తివంతమైన సంకేతం. అందుకే ఆలోచించండి, అనుభూతి చెందండి, ఆకర్షించండి అనే ప్రక్రియలో అనుభూతి చెందడం అత్యంత కీలకమైన భాగం.
సరే, మనసులో అనుభూతి చెందడం ముఖ్యమంటున్నారు. కానీ మనం రోజూ బయటకు మాట్లాడే మాటల సంగతేంటి? వాటికి కూడా ఇంతే శక్తి ఉందా? నా వల్ల కాదు, నా టైం బాలేదు వంటి మాటలు మనల్ని ఎంతగా ప్రభావితం చేస్తాయి?
చాలా చాలా ఎక్కువగా. ఇదొక గొలుసుకట్టు ప్రక్రియ. మనం మాట్లాడే మాటలు మన ఆలోచనలను నిర్దేశిస్తాయి. ఆలోచనలు మన భావనలను సృష్టిస్తాయి.
ఆ భావాలే మన ఫ్రీక్వెన్సీని నిర్ణయిస్తాయి.
అవును, ఆ ఫ్రీక్వెన్సీ మన వాస్తవికతను నిర్మిస్తుంది. అంటే మన మాటలు మన జీవిత కథకు మనం రాసుకునే స్క్రిప్ట్.
ఒక స్క్రిప్ట్ లాగా.
అంతే. నాకు ఎప్పుడూ డబ్బే నిలవదు అని పదే పదే అంటే అది మీ కథలో ఒక శాశ్వతమైన డైలాగ్ అయిపోతుంది. అదే డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను నేను కనుగొంటున్నాను అని చెప్పడం మొదలుపెడితే మీ మెదడు ఆ దిశగా పనిచేయడం మొదలుపెడుతుంది. మీ మాటలు మీ భవిష్యత్తుకు వేసే విత్తనాలు.
ఈ పుస్తకంలో నాకు బాగా నచ్చిన మరో విషయం ఇవ్వడమే పొందడం అనే సూత్రం. ఇది వినడానికి బాగుంది, కానీ ఆచరణలో చూస్తే సంతోషంగా డబ్బిచ్చిన ప్రతిసారీ అది రెట్టింపై తిరిగి రాకపోవచ్చు కదా. ఈ సూత్రం విఫలమైనప్పుడు రచయిత్రి ఏమైనా వివరణిస్తారా?
మంచి పాయింట్. ఇక్కడ ఇవ్వడమంటే యాంత్రికంగా చేసే పని కాదు. దాని వెనుక ఉన్న భావన ముఖ్యం.
ఫీలింగ్.
Yes, feeling. ఉదాహరణకు ఎవరికైనా అయిష్టంగా, బాధ్యతగా డబ్బు ఇస్తే మీరు పంపుతున్న ఫ్రీక్వెన్సీ కొరత, నా దగ్గర ఉన్నది కూడా పోతోంది అనే భావన. అదే ఈ డబ్బు అవసరమైన వారికి సహాయపడుతున్నందుకు సంతోషంగా ఉంది అనే సమృద్ధి భావనతో ఇస్తే మీరు పంపే ఫ్రీక్వెన్సీ సమృద్ధి.
అర్థమైంది.
విశ్వం మీ చర్యను కాదు, మీ భావనను ప్రతిబింబిస్తుంది. మనం ప్రేమను ఇస్తే ప్రేమ వస్తుంది. కాని అవతలి వ్యక్తి నుండే రావాలనే లేదు. అది వేరే రూపంలో వేరే వ్యక్తి నుండి రావచ్చు. జీవితం ఒక సరళ రేఖ కాదు, అది ఒక వృత్తం.
ఓకే, ఈ సూత్రాలన్నీ సిద్ధాంతపరంగా బాగున్నాయి. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. మన జీవితంలోని మూడు ముఖ్యమైన అంశాలు సంబంధాలు, ఆరోగ్యం, డబ్బు. వీటిపై ఈ శక్తి ఎలా పనిచేస్తుంది? మొదట సంబంధాల గురించి మాట్లాడదాం. మనతో ఎవరైనా పరుషంగా ప్రవర్తిస్తున్నప్పుడు వాళ్లకి ప్రేమను పంపడం అనేది వినడానికి చాలా ఆదర్శంగా ఉంది, కానీ ఆచరణలో సాధ్యమేనా?
ఇది చాలా కష్టమైన సాధన, కాని అత్యంత శక్తివంతమైనది కూడా. ఇక్కడ ప్రేమను పంపడమంటే వాళ్ల ప్రవర్తనను అంగీకరించమని కాదు దాని అర్థం.
వాళ్ళ ప్రతికూలత మీ సానుకూలతను ప్రభావితం చేయకుండా చూసుకోవడం.
ఓకే.
ఒక వ్యక్తి మీపై కోపంగా ఉన్నప్పుడు మీరు కూడా కోపంగా స్పందిస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ రెట్టింపవుతుంది. అలా కాకుండా మీరు మానసికంగా శాంతంగా ఉండి వారిలోని మంచిని చూడటానికి ప్రయత్నించినప్పుడు ఆ సంబంధంలో ఉన్న శక్తి డైనమిక్స్ మారడం మొదలవుతుంది. మీరు మీ ఫ్రీక్వెన్సీని మార్చినప్పుడు అవతలివారు దానికి స్పందించక తప్పదు, లేదా వారు మీ జీవితం నుండి నెమ్మదిగా తప్పుకుంటారు.
అంటే మన మూడ్ ఇతరుల మూడ్ను మారుస్తుందని చెప్పడమా? లేక అంతకంటే లోతైన అర్థం ఉందా?
రెండు విధాలుగానూ చూడవచ్చు. సైకలాజికల్గా మన ప్రశాంతత ఎదుటివారి కోపాన్ని చల్లార్చవచ్చు. ఈ పుస్తకం చెప్పేదేంటంటే అంతకంటే లోతుగా మన భావాలు ఒక శక్తిగా ప్రయాణించి ఇతరుల శక్తి క్షేత్రాలను కూడా ప్రభావితం చేస్తాయి.
ఇంట్రెస్టింగ్.
అవును. ఇతరుల తప్పుల మీద దృష్టి పెట్టే బదులు వారిలో మీరు ఇష్టపడే ఒక్క మంచి గుణాన్ని గుర్తించి దాన్ని మనసులో ప్రశంసించడం మొదలుపెడితే సంబంధాలు మెరుగుపడటం గమనించవచ్చు.
ఆసక్తికరంగా ఉంది. ఇక ఆరోగ్యం విషయానికొస్తే, మన భావాలు మన శరీరాన్ని నిజంగా నయం చేయగలవా?
ఆధునిక వైద్యశాస్త్రం కూడా ఇప్పుడు దీన్ని అంగీకరిస్తోంది. దీన్ని సైకోన్యూరో ఇమ్యూనాలజీ అంటారు.
కొంచెం కష్టమైన పదం.
అవును. అంటే మన మనసు, మన నాడీ వ్యవస్థ, మన రోగనిరోధక వ్యవస్థ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని చెప్పడం. దీర్ఘకాలిక ఒత్తిడి కార్టిసాల్ అనే హార్మోన్ను విడుదల చేసి మన రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుందని మనకు తెలుసు కదా?
తెలుసు.
నవ్వు, కృతజ్ఞత వంటి భావాలు మన శరీరంలో ఎండార్ఫిన్స్ వంటి మంచి రసాయనాలను విడుదల చేసి స్వస్థపరిచే ప్రక్రియను వేగవంతం చేస్తాయి. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన అనారోగ్యం గురించి రోజూ ఫిర్యాదు చేస్తున్నాడనుకుందాం. అతను తన శరీరాన్ని ఒక శత్రువుగా చూస్తున్నాడు. ఈ పుస్తకం ప్రకారం అతను తన శరీరంలోని ఆరోగ్యంగా ఉన్న భాగాలకు కృతజ్ఞత చెప్పడం మొదలుపెడితే ఆ స్వస్థపరిచే ప్రక్రియకు సహకరించినవాడవుతాడు.
చివరిగా అందరికీ ముఖ్యమైన అంశం డబ్బు. డబ్బు పట్ల మనకున్న భావాలే మన ఆర్థిక పరిస్థితిని నిర్ణయిస్తాయని ఈ పుస్తకం చెబుతుంది. కానీ అప్పుల్లో ఉన్న వ్యక్తి సమృద్ధిగా ఎలా ఫీలవ్వగలడు? ఇది చాలా కఠినమైన విరోధాభాసం కదా? ఒక పారాడాక్స్.
నిజమే, ఇదే అతిపెద్ద సవాలు. పుస్తకం చెప్పే పరిష్కారం ఏమిటంటే పెద్ద మొత్తంలో డబ్బును ఊహించుకునే బదులు చిన్న చిన్న విషయాలతో మొదలుపెట్టడం.
ఎలా?
ఉదాహరణకు, వచ్చే బిల్లులను చూసి భయపడే బదులు ఈ బిల్లులు చెల్లించడానికి నా దగ్గర డబ్బు ఉంది, అందుకు ధన్యవాదాలు అని చెప్పటం. జీతం వచ్చినప్పుడు అయ్యో ఇన్ని ఖర్చులున్నాయే అని బాధపడే బదులు నా జీవితంలోకి డబ్బు ప్రవహిస్తున్నందుకు కృతజ్ఞతలు అని ఆనందపడటం.
అంటే డబ్బుతో ఉన్న రిలేషన్షిప్ని మార్చుకోవడం.
కరెక్ట్. డబ్బును చూసినప్పుడు భయపడటం, అది లేదని బాధపడటం కన్నా ఉన్నదానికి, వస్తున్నదానికి కృతజ్ఞతతో ఉండటం ముఖ్యం. డబ్బు గురించి మనం వాడే భాషను, మన భావనను మార్చినప్పుడు డబ్బుతో మన సంబంధం మారుతుంది.
మొత్తంగా the power పుస్తకం నుండి మనం గ్రహించాల్సిన ప్రధాన సత్యం ఒక్కటే అనిపిస్తోంది.
మన జీవితాన్ని మార్చాలంటే మన పరిస్థితులను కాదు, ముందు మన అంతర్గత భావాలను మార్చాలి. ప్రేమ, కృతజ్ఞత, ఆనందం వంటి సానుకూల భావాలే మన జీవితాన్ని నిశ్శబ్దంగా రూపాంతరం చెందిస్తాయి. మన జీవితానికి మనమే సృష్టికర్తలం. మన భావాలే మనం వాడే పరికరాలు.
సరిగ్గా చెప్పారు. ఈ చర్చ విన్న తర్వాత శ్రోతలలో ఒక ఆచరణాత్మకమైన ప్రశ్న తలెత్తవచ్చు. ఈ ఆలోచనలన్నీ బాగున్నాయి, కానీ రేపట్నుండి నేను నా జీవితంలో ఒక చిన్న మార్పు చేసుకోవాలంటే అత్యంత ప్రభావవంతమైన మొదటి అడుగు ఏమై ఉంటుంది?
ఒక చిన్న ప్రయోగంలాగా.
అవును. ఒక వారం రోజులపాటు ప్రయోగం చెయ్యాలనుకుంటే దేనిమీద దృష్టి పెట్టాలి? డబ్బు గురించి మాట్లాడే ప్రతి ప్రతికూల పదాన్ని గమనించి దాన్ని మార్చుకోవడమా? లేక ప్రతిరోజు ఉదయం, రాత్రి నిద్రపోయే ముందు ఎంత చిన్నవైనా సరే మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకోగల 3 విషయాలను రాయడమా? దీని గురించి ఆలోచించడం ఈ శక్తివంతమైన భావనలను జీవితానికి అన్వయించుకోవడానికి ఒక అద్భుతమైన ప్రారంభం కావచ్చు.